Good afternoon. Kazipura నేను పుట్టినటువంటి ఏరియా ఇది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై మూడులో మన స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మైనార్టీ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, ఆ రోజు మైనార్టీ వాళ్ళు ఒక ఫంక్షన్ హాల్ లేదంటే, మైనార్టీ అంటే చాలా ప్రేమ మా కోట్ల విజయభాస్కర్ రెడ్డి కోట్ల వరకు. మరి ఆ రోజు ఆయన స్వయంగా వచ్చి ఈ ఫౌండేషన్ వేసి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కట్టాలి అని చెప్పి లక్ష రూపాయలు క్యాష్ ఇవ్వడం జరిగింది. అయిన తర్వాత మీరు దీన్ని ఒక సంవత్సరంలో కంప్లీట్ చేయండి, ఏం కావాలో చేస్తానని చెప్పి ఇక్కడ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి కాజీపుర కౌన్సిల్ వచ్చి మన గట్టు అబ్దుల్ షుకూర్, ఆయన కూడా కాంగ్రెసే. మరి ఆయన ద్వారా ఈరోజు అక్కడ ఆ రోజు మన శాసనసభ్యులు రాచోటి రామయ్య గారు ఇంతమంది ఉండి ఆ రోజు ఇక్కడ ఈ ఫౌండేషన్ వేయడం జరిగింది. ఆయన ఎన్ని తూర్లు ముఖ్యమంత్రి ఉన్న రెండున్నర సంవత్సరాలు ఎన్నో తూర్లు చెప్పడం జరిగింది. అది ఏం చేస్తారు ఫంక్షన్ హాల్, సుకూర్ పోతే కానీ రామయ్య పోతే కానీ ప్రకాష్ అది ఏం చేస్తారు, వెనకపడు వెనకపడు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన మైనార్టీ వాళ్ళ పైన అంత ఇంట్రెస్ట్ ఆ రోజు. ఆయన ద్వారా ఈ ఫంక్షన్ హాల్ ఏంటంటే ఈ రోజు బీద వాళ్ళ కోసం ఈరోజు ఫంక్షన్ హాల్ ఎన్నో ఉన్నాయి ఆదోనిలో, కానీ వేలు కొద్దిగా కట్టాలి. ఈరోజు చాలా బీద పరిస్థితుల్లో ఉన్నటువంటి మైనార్టీ వాళ్ళు కట్టడానికి వీలు కాదు. అందుకే function hall, free function hall, ప్రభుత్వ ఫంక్షన్ హాల్ కడితే బీద వాళ్ళకు బాగుంటుందని చెప్పి ఆ రోజు ఫౌండేషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రోజు వరకు దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు ఈ బోర్డు ఇంతే. అప్పటి నుంచి దాదాపు ఆరు మంది ఏడు మంది మన సాయి ప్రసాద్ రెడ్డి గారు మూడు తూర్లు ఎమ్మెల్యే అయినారు, మీనాక్షి నాయుడు గారు రెండు తూర్లు ఎమ్మెల్యే అయినారు, మళ్ళీ ఈ రోజు పార్థసారథి గారు వచ్చినారు, మన కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు దీన్ని పట్టించుకుని నాతుడే లేకపోయినారు. ఈరోజు ఒకటే నేను మైనార్టీ సోదరులకందుకు మనస్ఫూర్తిగా మన ఆత్మసాక్షి చెప్తున్నా, దీనిపైన పడండి. ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీనాక్షి నాయుడు దగ్గర ఆయన కూడా మైనార్టీ అంటే చాలా ప్రేమ, ఆయన ద్వారా వాళ్ళ ప్రభుత్వం ఉంది. ఆయన తీసుకుని పోయి ఆదోని ఇన్ఛార్జ్ కూడా ఉన్నాడు, ఆయన తీసుకుని పోయి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా విజయభాస్కర్ రెడ్డి కోట్ల వాళ్ళే చాలా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి ఉన్న ఎనభై ముప్పై ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినారు. ఇప్పుడు కూడా కోట్ల వాళ్ళ పైన చంద్రబాబు నాయుడు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇదో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి భాస్కర్ రెడ్డి గారు ఈ ఫౌండేషన్ వేశారు. దీని గురించి ఇక్కడ ఫంక్షన్ హాల్ కట్టమని చెప్పి మీ మైనార్టీ నాయకులకు చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరి నాయుడు దగ్గర పోయి మీరు ఒక లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఇది ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా కడితే మనకు బాగా, మన కోట్ల అంటే జిల్లాలో కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కోట్ల. ఒకప్పుడు విజయభాస్కర్ అంటే అంత ప్రేమ ఆదోని వాళ్ళకు, ఇక్కడంటే అంత ప్రేమతో ఆయన కోట్ల ప్రతి చిన్న పెద్ద ప్రతి ఒక్కరిని పేరు పిలిచి మాట్లాడేవాడు. అలాంటి వ్యక్తి ఫౌండేషన్ వేసి అంటే దీన్ని మీరు మైనార్టీ నాయకులంతా కలిసి ఏ ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో అయితేనేమి ఇన్ఛార్జ్ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర అంతా కలిసికట్టుగా కలిసి దీన్ని ఫంక్షన్ హాల్ని కంప్లీట్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటాను, డిమాండ్ చేస్తున్నా. నా పేరు Desetti Prakash, Andhra Pradesh Congress party P C C delegate, ex market yard chairman Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.